హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. ఈరోజు వేడివేడిగా బజ్జీలు అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా బజ్జీ వేయాలంటే నైట్ నానబెట్టి మార్నింగ్ వేసుకోవడం కాకుండా ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఏంటంటే మైదాపిండి కొద్దిగా వరిపిండి కలుపుకోవాలి, ఎక్కువ కాదు. ఒక గ్లాసుడు మైదాపిండి అయితే ఒక రెండు మూడు స్పూన్లు వరిపిండి కలుపుకుని అందులోనే కొంచెం ఉప్పు సోడా కలిపేసుకుని పెరుగు వేసుకుని కలుపుకోవాలండి. దీనికి ఏంటంటే మెయిన్ అంటే వాటర్ అవి కాకుండా ఓన్లీ పెరుగు ఎక్కువ కమ్మటి పెరుగుతో కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. పుల్ల మజ్జిగైనా కూడా బాగుంటుంది. పెరుగు లాంటి దాంతో కలిపేసుకుని ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అరగంట తర్వాత మనం బజ్జీల్లో వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. నూనె కూడా ఎక్కువ పీల్చుకోదనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మామూలు బజ్జీల మీద ఇది ఇంకా బాగుంటుంది అనమాట. అంటే పెరుగేసి కలుపుతాం కదా, అందువల్ల ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇందులోనే కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు వేసుకుని కూడా మామూలు ఉల్లిపాయ బజ్జీలా కూడా వేసుకోవచ్చు. పిల్లలకి ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్ కింద చాలా బాగుంటాయండి ఇవి. అప్పటికప్పుడు చేసుకోవాలన్నప్పుడు గమ్మున ఎవరైనా చుట్టాలు వచ్చినా చేయాలని చాలా బాగుంటాయి.
నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you guys, bye.
ఇంకా ఫుల్ వీడియో కావాలన్న ఛానల్లో డీటెయిల్గా ఉందండి బజ్జీలది, చూడండి. Thank you guys, bye.